గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేశామన్నారు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ ఎంపీపీ నూనెటి సంపత్, జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డిలు పెగడపల్లి, వెన్నంపల్లి గ్రామాల్లో పది లక్షల జెడ్పీ నిధులు, పది లక్షల మండల పరిషత్ నిధులతో నిర్మించనున్న మురికి కాలువ నిర్మాణం, కల్వర్టు నిర్మాణం పనులకు వారు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి ఐదు సంవత్సరాల్లో తమ వంతు ఎంతగానో కృషి చేశామన్నారు. ప్రతి గ్రామాన్ని మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి సహకారంతో అభివృద్ధి చేశామని వారు గుర్తు చేశారు. ప్రజాప్రతినిధులుగా గెలవటానికి ఓట్లు వేసిన మండల ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఐదు సంవత్సరాలలో మండల అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీరాంపూర్ మండల్ పెగడపల్లి గ్రామంలో ఏదైతే మార్కెటు అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నటువంటి గుంపు ఈదుల తొవ్వకు గత కొద్ది సంవత్సరాలుగా ఆ తొవ్వ మరణపడిపోవడం జరిగింది. మరి ఈ తొవ్వ పూర్తి స్థాయిలో రైతులకు అదేవిధంగా సమ్మక్క జాతరకు పూర్తిగా రైతాంగానికి పనిచేస్తుంది కనుక దీని నిర్మాణం కోసం మరి ఇక్కడ డబ్బులు వెచ్చించాలని గౌరవ ఎంపీటీసీ గారు కోరడంతో ఇక్కడ ఉన్నటువంటి సమస్యను చూసి మరి గత నెల రోజుల రెండు నెలల క్రితమే మరి ఈ నాలుగు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మరి ఇది స్లాబ్ కల్వర్ట్ నిర్మాణము, దీంతో రైతులందరికీ కూడా సద్వినియోగం చేసుకోవాలి. గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు పదేళ్లలో పూర్తి స్థాయిలో పేడపల్లి మీద దృష్టి పెట్టి మరి పనులు పూర్తి స్థాయిలో జరగడం జరిగింది. ఈరోజు ఈ గ్రామాన్ని ఇంత మంచిగా తీర్చిదిద్దేందుకు రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ రేపు వచ్చే ఏదైతే స్థానిక ఎలక్షన్లలో మళ్ళీ మీ ఆశీర్వాదం తీసుకోవడానికి మేము మీ ముందుకు వస్తాం కనుక తప్పకుండా మీకు ఇంకా ముందు ముందు కూడా ఇందులో పనులు చేసడానికి కూడా మేము ముందున్నామని కోరుకుంటా ఉన్నాం.
కాలువ శ్రీరాంపురం మండలి మండల పరిషత్ నిధుల నుండి పెగడపల్లి గ్రామంలో మురికినీటి కాలువలు ఇవ్వడం జరిగింది మండల పరిషత్ నిధుల నుండి. అలాగే జెడ్పీ నిధుల నుండి పది లక్షల కల్వర్ట్స్ నిర్మించడం జరిగింది. ఈరోజు ఈ పనులకు గాను శంకుస్థాపనలు చేసుకొని కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. చేసి ప్రజలకు ఈ గ్రామంలో ఉన్నటువంటి గత ప్రభుత్వం నుంచి వెళ్ళి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వరకు కూడా ప్రజలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు సంక్షేమ పథకాలు ఇచ్చినట్లయితే వాటి ద్వారా ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండి మంచిగా ఉంటారని చెప్పే ఉద్దేశం మీద ఈ పనులను నిర్మించి చేయడం.